సాధకుల కోసం, సామాన్య ప్రజల కోసం, అందరూ చేసుకునే విధంగా ఇవాళ మీ సమస్త ఆర్థిక బాధల నుండి, సమస్త భయాల నుండి రక్షించే ఒకానొక భైరవ దీప బలిదాన క్రియ అనే ఈ క్రియని మీకు ఉండే ద్రవ్యశాపం తొలగించే తంత్రశక్తి. సాధారణ గృహస్థులు, సాధకులు అందరి కోసం స్పష్టమైన పద్ధతిగా ఇస్తున్నాను. జాగ్రత్తగా చేసుకుని సుఖపడండి. ఓం కపాలినే నమః. సాధకులారా, మీ ఇంట్లో ఆర్థిక పరంగా సమస్యలు ఎదురవుతున్నాయా? మీరు ఎంత కష్టపడ్డా మీ చేతిలో డబ్బు ఉండడం లేదా? కుటుంబంలో కొంతమంది బాధలు, కోపాలు, కలహాలు ఎక్కువయ్యాయా? అయితే ఈరోజు మేము ఇక్కడ చెప్పబోయే తాంత్రిక దీప బలిదాన క్రియ లేదా భైరవ దీప బలిదాన క్రియ, ఈ క్రియతో మీ జీవితంలో వెలుగులు నింపుతుంది ఈ క్రియ. ఇది భైరవ దీప తంత్రం. దీనివల్ల మీ దుస్థితి మారుతుంది అనే విషయాన్ని గుర్తుంచుకొని సావధానంగా చేసుకోండి సాధకులారా. ముందుగా ఈ క్రియ చెయ్యాలనుకునే వాళ్ళు సిద్ధం చేసుకోవాల్సిన వస్తువులు చెబుతున్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒకటి, పదకొండు మట్టి దీపాలు. రెండు, నల్లని నువ్వుల నూనె దీపాలకు సరిపడినంత. మూడు, దీపంలోకి ఒత్తులుగా ఎర్రని గుడ్డ ముక్కలను తేలిగ్గా వెలిగేటివి వాడండి. నాలుగు, నల్లరేణు చమనం, ఇది ఐదు గ్రాములు తెచ్చుకోండి. బిల్వపత్రాలు పదకొండు, నల్లని ఉల్లిపాయ గింజలు ఇరవై ఒకటి, ఇది ఆన్లైన్లో దొరుకుతాయి నాయన, చూసుకొని చేసుకోండి. ఏడు, నల్ల రంగు ముడతపడని పాత గుడ్డ, అది నీ ఇంట్లో ఉన్న పర్లా, బయట అంగట్లో తెచ్చుకున్న పర్లా. ఆ ఒక్క గుడ్డ, ఆ గుడ్డ మొక్క కూడా ఒక్క అడుగు పొడుగు, ఒక్క అడుగు వెడల్పులా ఉండేలా చూసుకోండి ఎటు చూసినా. ఎనిమిది, ఒక పది రూపాయల నోటు లేదా మీ దగ్గర గతంలో మీరు దాచిపెట్టినవి లేదా మీ దగ్గర ఉన్న పది రూపాయల బిళ్ళ కావచ్చు, పది రూపాయలు కావచ్చు, ఏవైనా చిల్లర రూపంలో సమకూర్చుకోండి. ఇకపోతే ఈ సాధన ఎక్కడ కూర్చుని చెయ్యాలి, ఎలా చెయ్యాలి? తూర్పు దిశగా ముఖం పెట్టి కూర్చోవాలి. అది నీ ఇల్లైనా పర్లా, నువ్వు బయట చేస్తున్నా పర్వాలే. నేల మీద నీ ముందు దర్భగడ్డి వేసి దానిపైన ముందుగా సమకూర్చుకున్నటువంటి నల్లగడ్డిని లేదా దర్భగడ్డిని పరచి దాని మీద పదకొండు దీపాలు సమంగా పెట్టాలి. ముక్కోణాకారంలో కావచ్చు లేదా వృత్తాకారంలో కావచ్చు. అలా పెట్టి ఆ తర్వాత దీపాలు ఎలా వెలిగించాలనేది చెప్తున్నా ఉండండి. ప్రతి దీపంలో నల్ల నువ్వుల నూనె పొయ్యాలి సరిపడినంత. అందులో ఒక ముందుగా సమకూర్చుకున్నటువంటి ఒక ఎర్రని బట్ట ముక్కని ఒత్తిలా వేసి వెలిగించాలి. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకదాన్ని వెలిగించాలని గుర్తుంచుకోండి.
ప్రతి దీపం వెలిగించేటప్పుడు ఇలా చెప్పండి, ఓం కపాలినే నమః అని. ఇకపోతే మంత్ర జపం దీపాల ముందు కూర్చొని ఎలా చేయాలనే విధానం ఇక్కడ చెప్తున్నాను, సావధానంగా వినండి. ముందుగా కళ్ళు మూసుకుని భైరవుని మూర్తిని గుర్తు చేసుకుంటూ ఈ మంత్రాన్ని జపించండి. ఓం కపాల భైరవాయ క్షీణద్రవ్యాయ శ్రీధాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పాలి, జపించాలి. జపమాల వాడితే బాగుంటుంది. మీకు అనుకూలమైన జపమాల ఏదైనా పర్వాలేదు. ఈ జపమాల అనే రూల్ ఏం లేదు ఇక్కడ, ఏ జపమాల అయినా పర్వాలేదు. ఇవంతా అయిన తర్వాత ఇది ఒక్క రోజులో చేయాల్సిన క్రియ గుర్తుపెట్టుకోండి. ఇదంతా అయిన తర్వాత బలిదానం ఎలా చేయాలని చెప్తాను, వినండి. ఇది ముఖ్యమైన భాగం. మీరు ముందుగా సమకూర్ తెచ్చుకున్నటువంటి పది రూపాయల నోటు లేదా పది రూపాయల బిళ్ళలు తీసుకోండి. పది రూపాయల బిళ్ళైనా పర్లేదు, పది బిళ్ళలైనా పర్వాలేదు. ఇలా తీసుకుని దానిని నల్ల దుస్తులో వస్త్రంలో ముందుగా సమకూర్చినట్టు మొక్కలో పెట్టి, మధ్యలో పెట్టి, ఆ మొక్కలో నల్లరేణు, ఉల్లిపాయ గింజలు, పదకొండు బిల్వపత్రాలు అన్నీ కూడా ఉంచండి. ఇలా ఉంచినప్పుడు ఆ ఉంచిన దాన్ని ఏం చేయాలో ఇక్కడ చెప్తాను, వినండి. అలా ఉంచిన తర్వాత, ఓ భైరవా, నా దుస్థితిని తగలబెట్టు, నా గతాన్ని తాకట్టు పెడుతున్నాను నీ వద్ద, నా భవిష్యత్తుని నీకు అంకితం చేస్తున్నాను, దయచేసి నా జీవితానికి వెలుగునివ్వు అని చెప్పుకోవాలి. ఇలా చెప్పిన తర్వాత ఊరికి ఉత్తరంగా వెళ్ళి ఒక చిన్న చితిగా పేర్చి దాని మీద మీరు ముందుగా తయారు చేసుకుంటే ఆ గుడ్డలో పెట్టినటువంటి ద్రవ్యాలన్నీ కూడా ఒక మూట కట్టి ఆ గుడ్డ మూటను చితిపై పెట్టాలి. చితిపై పెట్టి కాల్చేటప్పుడు పైన చెప్పినటువంటిది మీరు అనుకోవాలి. మళ్ళా ఒకసారి చెప్తాను ఏమనుకోవాలో వినండి. ఇలా చితి మీద పెట్టిన తర్వాత, ఓ భైరవా, నా దుస్థితిని తగలబెట్టు, నా గతాన్ని తాకట్టు పెడుతున్నాను నీ వద్ద, నా భవిష్యత్తును నీకు అంకితం చేస్తున్నాను, దయచేసి నా జీవితంలో వెలుగుని ప్రసాదించు అని అనుకుంటూ తగలబెట్టాలని గుర్తుంచుకోండి. తర్వాత ఆరు, దీపాలు మిగిలిపోయిన తర్వాత పూర్తిగా వెలిగి ఆరిపోతాయి పొద్దున కల్లా. అప్పుడు ఏం చెయ్యాలంటే, దీపాలు పూర్తిగా కాలిపోయిన తర్వాత ఆ దీపాల ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులో భస్మం ఉంటుంది. దాన్ని సేకరించి అందులో ఉన్న బూడిదను, ఆ బూడిదలో సగాన్ని ఆరు మీ చెప్పినటువంటి పదకొండు ప్రమిదల్లో బూడిదను సేకరించి ఆ బూడిదలో సగాన్ని మీ ఇంటి తలుపు ముందు వేయండి, లేదా దారబంధనానికి రుద్దండి. మిగతా సగాన్ని ఒక చిన్న మూటగా చేసి మీ జేబులో ఉంచుకోండి. చిన్న మూట అంటే మీరు ప్లాస్టిక్ పేపర్ కావచ్చు, ప్లాస్టిక్ కవర్ అయినా సరిపోతుంది. ప్రత్యేకమైన గుడ్డలు ఇవన్నీ పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా పెట్టుకొని మీ జేబులో పెట్టుకొని ఈ బూడిదను ఏడు రోజులు మీ వెంట తీసుకెళ్ళండి. మీరు ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు.
ఇక ఎనిమిదవ రోజు ఒక పాత చెట్టు కింద మీరు జోబిలో పెట్టుకున్నటువంటి బూడిదను పెట్టి ఇలా చెప్పాలి, ఇది నా పాత దుస్థితి, ఇక నాకు అది అవసరం లేదని చెప్పి ఎక్కడైనా సరే ఒక రావి చెట్టు కావచ్చు, మరి పురాతనమైన చెట్టు, అక్కడ అక్కడ అప్పచెప్పేసి వచ్చేయండి, దాన్ని అక్కడ పెట్టేసి వచ్చేయండి, వెనక్కి తిరిగి చూడకుండా. ఇకపోతే ఇది చే ఈ క్రియ చేసిన వాళ్ళకి ఫలితాలు ఎలా ఉంటాయో చెప్తాను, వినండి. మీకు ఫలితాలు ఎప్పుడు ఎలా కనిపిస్తాయో కూడా చెప్తాను. మొదటి రోజే మనసు తేలిగ్గా ఉంటుంది. ఏడు రోజుల్లో కొత్త ఆదాయ మార్గాలు వచ్చేవి కనిపిస్తాయి మీకే. ఆరోగ్య సమస్యలు ఉన్నట్టుండి తగ్గిపోతాయి. కుటుంబంలో గొడవలు తగ్గుతాయి. మీపై ఉన్న ద్రవ్యశాపం అనగా డబ్బు వస్తూ పోతూ ఉంటుంది చూసావా, దాన్ని ద్రవ్యశాపం అంటారు. ఎంత డబ్బు సంపాదించినా నిలబడదు, నిలకడగా ఉండదు, దాన్ని ద్రవ్యశాపం అంటారు. ఆ ద్రవ్యశాపం నశించిపోతుంది ఆ రోజుతో. ముఖ్యమైన సూచనలు: ఈ క్రియ మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకి లేదా శనివారం రాత్రి పది గంటలకి మాత్రమే చెయ్యాలి. ఈ రెండు రోజుల్లోనే చెయ్యాలని గుర్తుంచుకోండి. దీపాలు వెలిగించే సమయంలో నువ్వు బయట వెలిగించినా ఇంట్లో వెలిగించినా ఎవ్వరూ ఆటంకం కలిగించకుండా చూసుకోండి. ఒకవేళ ఎవరైనా ఆటంకం కలిగించినా ఆ రోజు ఆ క్రియ చెయ్యవద్దని అర్థం. ఈ దీపాలను మీరు ఎక్కడ పెట్టినా, మీ ఇంట్లో పెట్టినా ఎవరూ తాకకూడదు, మీరు మాత్రమే చెయ్యాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ క్రియని స్త్రీ పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు. ఓం కపాల భైరవాయ నమః. ఈ దీపం చేసే నేను వెలుగు వైపు నడవాలి. ఈ దీపక్రియ చేసే నేను వెలుగు వైపు నడవాలి. ఈ దీపం మంట కాదు, ఈ దీపం నుంచి వచ్చి వచ్చేది మంట కాదు, ఇది నీ బాధలకు జరిగిన అంత్యక్రియ. గుర్తుపెట్టుకో సాధకుడా. ఇప్పటి నుండి ప్రారంభించు, నీ దుస్థితి ముగించి. గుర్తుపెట్టుకో, ఇప్పటి నుంచి ప్రారంభించు, నీ దుస్థితి ముగింపు భైరవునితో మొదలవుతుందని గుర్తుంచుకో సాధకుడా. ఈ క్రియను మొత్తం జాగ్రత్తగా చేసుకుని సుఖాన్ని అనుభవించు. దీని ద్వారా నీ ఆర్థికంగా బలపడిన తర్వాత ధర్మంగా జీవించడం నేర్చుకో. ఎప్పుడైతే నువ్వు ధర్మంగా జీవిస్తుంటావో ఈ క్రియ నీకు వంద రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. కొందరికి ఒకేసారి చేస్తే పని చేయకపోవచ్చు, రెండోసారి ట్రై చేయండి లేదా మూడోసారి ట్రై చేయండి, అంతే. మూడు సార్లు మాత్రమే ట్రై చేయాలి. మొ మొదటి అటెంప్ట్తోనే ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చివేస్తుందని గుర్తుంచుకోండి. అలా వేయకుండా రకరకాలైన శాపాలతో కొందరు ఉంటారు. అవి కూడా పోవాలంటే ఒకటి రెండు సార్లు చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. కనుక నాయన జాగ్రత్తగా చేసుకొని ఒకటికి పదిసార్లు వినండి. నేను గమనిస్తున్నాను, పది నిమిషాల వీడియోని మీరు స్కిప్ చేసి స్కిప్ చేసి రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉంటే మీకు అర్థం కాదు. పూర్తిగా వినండి. నీ కోసమే చెబుతున్నా నేను, నా కోసం కాదు. నువ్వు విని నువ్వు చేసుకుని నువ్వు నీ కుటుంబం పిల్లా పాపలతో సుఖంగా ఉండడమే మా ఇచ్ఛ. సర్వే జనా సుఖినో భవంతు.